ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈ యొక్క శ్రీ తులసి ఛానల్ నుంచి నేను శ్రీ తులసిగా మాట్లాడుతున్నాను. ముందుగా చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు పంచాంగ శ్రవణం. ఈ యొక్క UGADI 2025 UGADI పండుగ విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరంలో ఎలా ఉంటుంది, ఏ నక్షత్రం వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఇవన్నీ తెలుసుకోవాలని మనము ముందు నుంచి ప్లాన్ వేసుకున్నాం. కాబట్టి ఎప్పుడు వచ్చేది అన్నీ మనకు ఈ యొక్క క్యాలెండర్లలోనూ అన్నీ ముందే సమాచారం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా చూస్తున్నాం. కానీ ఇప్పుడు మనం చెప్పడం మన ఛానల్లో తీసుకున్నట్లయితే ఏ గ్రహం ఏ రాశిలో ఉంది, ఏ గ్రహం ఏ రాశిలో అంటే మనకు శని భగవంతుడు ఇక్కడ మార్చి 29నైనా రాశి మారుతున్నారు, మీన సంచారం చేస్తారు. అలాగే ఈ యొక్క గురువు కూడా మే 14వ తేదీ వృషభం తర్వాత అక్టోబర్ 18 వరకు మిథునంలో ఉంటారు. తర్వాత కర్కాటకంలోకి ఈ యొక్క నవంబర్ 11 నుంచి వక్రించి మరలా పునః మిథునంలోకి వస్తారు. ఈ టైంలోనే మనకు చాలా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మళ్ళీ తర్వాత వక్రత్యాగమైన సంవత్సరం అంత వరకు కూడా మిథునంలోనే బృహస్పతి ఉంటారు. వక్రత్యాగమైన ఆఖరు వరకు కూడాను. ఇది రాహుకేతువులు వచ్చి మే 18, 2025 కేతువు వచ్చేసి కన్యా వదిలి ఈ యొక్క సింహరాశిలోకి ప్రవేశిస్తారు. రాహు వచ్చేసి కేతువుతోటి సమానంగా ఆయన కూడాను కన్యా వదిలేసి సింహరాశిలోకి వస్తారు. ఇది గోచారం. ఈ గోచారంలో తీసుకుంటే మనకు పంచాంగం రిలీజ్ చేసే ప్రకారం నుంచి చూస్తే శని ముందు రాశి మారుతాడు. ఇప్పుడు ఈ సంవత్సరం 2025 మనం ఇప్పుడు ఫిబ్రవరిలో ఉన్నాము. శని ముందు మారుతాడు, రాశి మారడం జరుగుతుంది. ఇప్పుడు మార్చి అంటే ఉగాది అయిన కొద్ది రోజులకే మార్చి 29న మారుతున్నాడు, మీనంలోకి మారుతున్నాడు. అలాగే రాహు వచ్చేసి కుంభంలోకి వస్తున్నాడు. ఈయన కూడా మనకు రాహు మే 18 వస్తాడు, మీనం వదిలి కుంభంలోకి. ఆల్రెడీ మనకు మార్చి యొక్క 29 శని మారుతున్నాడు, రాశి మారుతున్నాడు. వీళ్ళిద్దరు ఇలా ఉండగానే రవి ఆయన మీద నుంచి క్యారీ అవుతూ పూర్వభద్ర నక్షత్రంలో ఇద్దరూ ఉంటూ పూర్వభద్ర 4 పాదంలకి ఈ యొక్క సెప్టెంబర్ 30వ తేదీన 29వ తేదీ, సారీ సెప్టెంబర్ కాదు ఆగస్టు 29, 30 తేదీలలో శని మారుతున్నాడు పూర్వభాద్ర నక్షత్రంలోనే. ఈ పూర్వభాద్ర నక్షత్రంలోనే ఇద్దరు ఉంటూ, ఇద్దరు మంచి ఫ్రెండ్స్ వీళ్ళు ఉంటూనే మరలా పూర్వభాద్ర 1వ పాదంలోకి శని మీద నుంచి ట్రాన్స్లేట్ అవుతూ రాహు వస్తున్నాడు. పూర్వభాద్ర అయిపోయిన తర్వాత నెక్స్ట్ శని క్షేత్రంలో ఉన్నది ఈ యొక్క తన స్వ నక్షత్రమైనటువంటి రాహు నక్షత్రం శతభిషం నక్షత్రం ఉంటుంది. శతభిషం తర్వాత ధనిష్టాలు 2 పాదాలు ఉంటాయి, అది వేరే విషయం. ఈ time peak very dangerous time. ఈ టైంలో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. చాలా ప్రళయకాలమైనటువంటి భయంకరమైన యుద్ధాలు, వాతావరణం ఫ్లెక్సిబుల్గా లేకపోవడం, ఉద్యోగాలు పోవడం, పంటలు పండకపోవడం, ఆల్మోస్ట్ ఆల్ ఇవన్నీ ఈ టైంలో కనిపిస్తాయి. మరి MESHA RASI వారికి ఎలా ఉందో తీసుకున్నట్లయితే, MESHA RASI వారికి మీకు వ్యయస్థానంలోకి ఈ యొక్క శని భగవంతుడు వచ్చేసారు. మీకు లాభాధిపతి అలాగే దశమాధిపతి అయినటువంటి శని భగవంతుడు మీకు మీ యొక్క వ్యయస్థానానికి వస్తున్నారు. అంటే మీకు ఏళ్నాటి శని స్టార్ట్ అవుతుంది. MESHA RASI వారికి ఈ ఏళ్నాటి శని ప్రభావము ఉద్యోగాన్ని దెబ్బతీస్తుంది, లాభాలను దెబ్బతీస్తుంది, రిలేషన్స్ని దెబ్బతీస్తుంది, ప్రయాణాలలో అలసటనిస్తుంది. ఈ విషయాలు చాలా స్పష్టంగా మీకు ఈ రాహుకేతువులు మార్పు, వాళ్ళిద్దరు కలిసి ఉండడం, ఒకరినొకరిని నక్షత్రంలోకి ఉండటం, శని ఇంట్లో స్వనక్షత్రమైనా కూడాను శని ఇంట్లో ఉన్నటువంటి ఈ యొక్క రాహు అలాగే అక్కడికి రావడం. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క శని వచ్చేసి తన స్వనక్షత్రమైనటువంటి ఈ యొక్క ఉత్తరాభాద్ర నక్షత్రంలో పయనించడం. టోటల్గా ఈ సంవత్సరం మొత్తం అని చెప్పుకోవాలి. ఆల్మోస్ట్ ఆల్ ఏలినాటి శని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. ఆయన ఏ ఏ స్థానాన్ని చూస్తాడు, మీ రాశిని ఫస్ట్ ఈ యొక్క మార్చి ఎండింగ్, సారీ ఈ యొక్క మార్చి ఎండింగ్ ఆల్మోస్ట్ ఆల్ వరకు తన సొంత నక్షత్రం రాశిలోకి వచ్చేంత వరకు కూడాను దృష్టి వచ్చేసి మూడో ఇంటి దృష్టితో చూస్తాడు మిమ్మల్ని, మీ రాశిని. అంతవరకు విపరీతమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి.
ఉద్యోగం లాభాలు, ఆస్తి తగాదాలు ఇవన్నీ ఎక్కువైపోతాయి. నిద్ర పట్టదు, పక్కన కొన్ని రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అధిక ఉష్ణం చేత రోగాలు రావడం, జల సంబంధం అంటే ఈ యొక్క జలుబులు, సైనస్లు ఇలాంటి వాళ్ళకి ఇటువంటి అనారోగ్య సమస్యలు, కపవాత పిత్తాలకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు ఇవి ఎక్కువయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇది తృతీయ వీక్షణ. నెక్స్ట్ ఇక్కడి నుంచి ఆయన సెవెంత్ వీక్షణ తీసుకుంటే సింహాన్ని చూడడం మూలంగా సింహరాశి మీకు ఐదవ ఇల్లు అవుతుంది. శని వచ్చేసి మీకు ఈ యొక్క ఏప్రిల్ నుంచి తన యొక్క తృతీయ వీక్షణ తులా మీదకి, వృషభం మీదకి వెళ్తుంది. అక్కడ చూసిన తర్వాత మీకు ధన నష్టం ఎక్కువ అవుతుంది. ఫస్ట్ మార్చిలో వరకు కూడాను మీ నక్షత్రాన్ని చూశారు, టెన్షన్ పెట్టారు. తర్వాత ఆయన మరలా మీ యొక్క వ్యయస్థానంలోకి వచ్చి మార్చి ఎండింగ్ నుంచి వృషభాన్ని మూడో ఇంటి దృష్టిలో చూస్తారు. ఈ వృషభంలోకి చూసినప్పుడు ఆయన కన్ను దృష్టి ఆ విధంగా ఉన్నప్పుడు ఎటువంటి లాభాలు మీకు సమకూరవు. కుటుంబంలో సమస్యలు ఎక్కువవుతాయి. ఎటువంటి అనర్థాలు అన్నీ ఫేస్ చేసి చేసి విసుగు వస్తుంది. మీరు కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశాలు ఇవన్నీ కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ తర్వాత నెక్స్ట్ వచ్చేసి MESHA RASI వారికి ఇదే శని భగవంతుడు మీకు మీ యొక్క సప్తమ క్షేత్రమైనటువంటి MESHA RASI వారి శనికి సప్తమ స్థానమైనటువంటి సింహరాశిలోకి చూస్తారు కాబట్టి మా కుంభం నుండి ఏప్రిల్ వరకు ఇక్కడ కూడా మీకు సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. వాళ్ళ హెల్త్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు డిస్టర్బ్ అవుతుంది. మీరు కొంచెం కేర్ తగ్గే అవకాశాలు ఎక్కువ ఫోకస్ అవుతున్నాయి. At the same time 10th house దృష్టి ఎక్కడ ఉంటుంది? ఈయన మీద యొక్క కుంభంలో ఉన్న రోజుల నుంచి కూడాను 10th house వచ్చేసి మనకు వృశ్చిక రాశి అయింది. వృశ్చిక రాశి పైన ఉంటుంది. దీని ప్రభావం కూడా అంటే ఈ వృశ్చిక రాశి మీకు అష్టమ రాశి, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కలిగేది, పెద్దవాళ్ళ ద్వారా గొడవలు, ఆస్తి తగాదాలు, వాళ్ళ విలువలను తగ్గించి మనం మాట్లాడడం చేసుకోవడం, తద్మూలకంగా ఫ్యామిలీలో ఎక్కువ డిస్టర్బెన్స్ ఎక్కువ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి శని ఒక్కని చేతనే. మరి ఈ యొక్క రాహు కేతువు మూలంగా ఎలాంటి దుష్ప్రభావాలు కలుగుతున్నాయి చూసుకున్నట్లయితే, రాహు వచ్చేసి మీకు ఈ యొక్క మే 18 వరకు కూడాను మీనంలో ఉంటారు. మీ వ్యయస్థానంలో అభద్రతా భావం, ప్రయాణాలు, అనేక రకమైనటువంటి ఇరిటేషన్స్ కలగడం, అలాంటి వాడే మరలా మీకు మీరు నెక్స్ట్ మీ యొక్క క్షేత్రంలోకి అంటే మీ యొక్క దశమ క్షేత్రంలోకి రావడం, లాభస్థానంలోకి రావడం, దశమాధిపతి స్థానం నుంచి దశమాధిపతి స్థానం వచ్చేసి మీకు వ్యయంలోకి వచ్చేసింది. అక్కడ నీరసము, వైరాగ్యం అవన్నీ కలుగుతాయి. ఈ యొక్క శని భగవంతుని విశ్లేషణ తీసుకున్నట్లయితే మీకు మీ కుటుంబాన్ని తీసుకోవడం కూడా ఇవన్నీ తీసుకోవడం జరిగింది అనమాట. డిస్టర్బెన్స్లు. రాహు కూడా సేమ్ థింగ్స్లో నడుస్తాడు. ఎప్పుడైతే శని ఎలాంటి ప్రాబ్లమ్స్కు ఎలాంటి సొల్యూషన్స్ ఇస్తాడు, ఏ లక్షణాలు ఉంటాయి, అవన్నీ రాహువులో కూడా ఎక్స్పోజ్ అయిపోతూ ఉంటాయి. కేతువుకు సంబంధించిన విషయాలు వచ్చేసి మనకు ఈ యొక్క బృహస్పతి లక్షణాలు బృహస్పతి హౌస్ని వారికి ఇవ్వడం జరిగిందనమాట. బుధుని లక్షణాలు కూడా రాహు ఇస్తాడు, శని లక్షణాలు కూడా రాహువే ఇస్తాడు. ఈ కాంబినేషన్లో మీకు ఇంతవరకు కూడా ఉద్యోగం విషయంలో కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫ్యామిలీ బర్డన్స్ ఎక్కువ అవుతాయి. ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ ఎక్కువయ్యే అవకాశాలు ఈ యొక్క రాహు మూలంగా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మీకు భాగ్యస్థానాన్ని మూడో ఇంటి దృష్టితో చూస్తాడు. భాగ్యస్థానం మీకు ఏదవుతుంది? ధనస్సు అవుతుంది. వీళ్ళు మనకు వక్రించి వక్రగ్రహాలు కాబట్టి సవ్యచక్రం కాకుండా అపసవ్యంగా వీళ్ళు తిరుగుతూ ఉంటారు రాహుకేతువులు. ఈ అవశ్యక మూలంగా రాహుతో వచ్చే ప్రాబ్లమ్స్ అంతా ఇంత కాదు, ఫేస్ చేయడానికి మీకు చాలా టైం పడుతుంది. మీకు వ్యయాధిపతి భాగ్యాధిపతి అయినటువంటి ఈ యొక్క బృహస్పతి వచ్చేసి మీకు ఈ సంవత్సరం అంతా కూడాను రెండు రాశులలో చేంజ్ అవుతూ ఉంటారు. ఈయన వచ్చేసి గురువు మే 14 వరకు వృషభంలో ఉంటారు. 14 నుంచి అక్టోబర్ 18 వరకు మిథునంలోకి వెళ్తారు. అక్కడి నుంచి మరలా నవంబర్ 11 నుంచి వక్రించి ముందుకు వెళ్తారు, కర్కాటకంలోకి వెళ్తారు. ఆ టైంలోనే ఈయనకు ఉచ్చలో ఉన్నప్పటికీ వక్రం కాబట్టి చాలా అనర్థాలు ఇస్తాడు. ఫోర్త్ హౌస్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ ఎడ్యుకేషన్ డిస్టర్బెన్స్ ఉంది, అలాగే జలవనరులతోటి ప్రాబ్లమ్స్, ఈ సునామీలు, ఇటువంటి తుఫాన్లతోటి కొంత నష్టపోతా ఇలాంటివి జరిగిపోయేవి ఫోర్త్ హౌస్ మీకు కాబట్టి ఇవన్నీ జరిగే అవకాశాలు ఈ నక్షత్రాలలో అంటే ఈ MESHA RASI లో ఉన్న వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండాలి. అశ్వని, భరణి, కృతిక ఒకటి ఈ పాదాల వాళ్ళు చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ వచ్చేసి గురువు వచ్చేసి మీకు తన స్వక్షేత్రంలోకి వెళ్ళటానికి మరలా మిథునంలోకి వక్రించి వెళ్ళేటప్పుడు వ్యతిరేక ఫలితాలు టోటల్గా తీసుకున్నట్లయితే మూడు ప్లానెట్స్ కూడాను మిశ్రమంగా ఫలితాల నుండి కొంచెం తక్కువ ఫలితాలనే ఇస్తున్నాయి. మీకు మాత్రం ఎక్కువగా ఏలినాటి శని తీవ్రత ఇంత దిగ్బంధం చేస్తుంది అనటానికి మెయిన్ ఇంకా నెక్స్ట్ మీకు ఉన్నటువంటి ఒకే ఒక ఆప్షన్ కేతువు. ఈ కేతువు మీకు ఆరులేకి వస్తున్నారు మే 18న. ఆరులేకి రావడం మూలంగా మీకు ఈ యొక్క విద్యలు ఏవైతే యోగా కావచ్చు, మీ యొక్క అస్ట్రాలజీ కావచ్చు, మంచి మంచి విద్యలలో ప్రావీణ్యం ఉన్న వాళ్ళకి ఒక సోర్స్ దొరుకుతుంది, బాగుంటారు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మాత్రం ఇప్పట్లో తీరే అవకాశం కనిపించటం లేదు. ఎందుకంటే మీకు కుటుంబ స్థానమైనటువంటిది, సంతాన స్థానమైనటువంటిది సింహము. ఈ సింహరాశిలోకే మీకు దృష్టి చూపిస్తుంది ఈ యొక్క మనకు శని వీక్షణ అన్నది. ఆ యొక్క స్టార్టింగ్ చెప్పా కదా మార్చి 29 వరకు అనేసి, అంతవరకు ఇక్కడే ఉంటుంది. తర్వాత మార్పు అనేది జరుగుతుంది. రాహు వచ్చేసి మీకు ఈ స్థానాన్ని ఈయన పర్మనెంట్ 1.5 ఇయర్ ఉంటాడు కుంభంలో. ఈయన దృష్టి మీ యొక్క ద్వితీయ స్థానం పైన ఉంది కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడాను ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఉంటుంది, అనారోగ్యం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏంటి ఏమీ శుభాలు చెప్పట్లేదని మీకు అనిపించవచ్చు. నేను చెప్పేదాన్ని చేసేదాన్ని <coughs> నేను కాదు, గ్రహస్థితులు అలాగ ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఏం చేయాలి? కొంచెం స్పెషల్గా వర్క్స్ తగ్గించుకోండి, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టకూడదు, కోర్టు వ్యవహారాలకు దూరంగా ఉండండి. ఉన్న దాంట్లో ఏ జాబును కూడా లూజ్ అవ్వద్దు. మీరు పోయిందంటే మళ్ళీ తిరిగి వచ్చే ప్రసక్తే లేదు ఇప్పట్లో. ఇది జస్ట్ ఒక ఎంట్రన్స్ లాంటిది. ఇప్పుడు ఆయన మనకు అమెరికన్ ప్రెసిడెంట్ అతను చేసి ట్రంప్ చేసేవన్నీ కూడా జస్ట్ టెంపరరీ స్టార్టింగ్ చేసి ఈ యొక్క స్టేజ్ అనమాట. ఈ యొక్క ఈ యొక్క మనకు వాళ్ళు పాస్పోర్ట్ లేని వాళ్ళు, ఇద్దరు గ్రీన్ కార్డు రాని వాళ్ళు, వీళ్ళందరినీ పంపించటం. ఇంకొద్ది రోజులు పోతే ఉద్యోగంలో ఉన్న వాళ్ళని కూడా అందరినీ ఏ దేశాల వాళ్ళు ఆ దేశాలకు వెళ్ళిపోండి అని చెప్పేసి తరిమేస్తారు. తర్వాత యుద్ధాలు వస్తాయి. ఇవన్నీ సాక్ష్యం భగవంతుడు ప్రత్యక్షంగా మీకు చూపిస్తాడు. మన దేశంలో 2 సూర్యగ్రహణాలు రావు, 2 చంద్రగ్రహణాలు వస్తాయి ఈ సంవత్సరం. అది కూడా మనకు లాస్ట్ పీరియడ్లోనే వస్తుంది. ఇవన్నీ గమనించి అతి జాగ్రత్తతోటి మీరు అడుగులో ఎటువంటి బురదలేకి వెళ్లకుండా మంచిగా ఉండి దైవ ప్రార్థనలకు దగ్గరగా ఉంటే అన్నీ సాల్వ్ అవుతాయి. దీనికి సంబంధించి ధాతు ధ్యానం అని నా దగ్గర ఉంది కాన్సెప్ట్. నేను యోగా ప్రొఫెసర్గా ఉన్నాను కాబట్టి ఇందులో మీరు అలా చేసుకుంటూ పోతే ఇంకా ముందంజబడే అవకాశం స్పష్టంగా గోచరిస్తుంది. స్వస్తి.